Hi, this is Jeevi from idlebrain.com. Suhas is with us. OhBhamaAyyoRama 11th July release అవుతుంది. హలో.
Hi sir.
Hi. ఈ పోస్టర్స్ చూస్తే ఫుల్ జోవియల్గా ఉన్నారు, వెరీ యాక్టివ్. ట్రైలర్లో కానీ డ్యాన్సెస్ కానీ. జనరల్గా సబ్డ్యూట్ రోల్ చేసే వాళ్ళు ఇందులో కొంచెం హైపర్ యాక్టివ్ క్యారెక్టర్ చేసినట్టున్నారు కదా, నిజమేనా?
అవును సార్. అవును సార్.
ఓకే.
కొంచెం ఫస్ట్ టైం డ్యాన్స్ చేశాను, కొంచెం రామ్కామ్ కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. సో కొంచెం కొత్తగానే ఉంది సార్ నాకు కూడా.
Rom com first time.
First time పాడిచ్చారు నా చేత. అది కూడా వద్దు వద్దంటే ఆయన రతన్ గారు పిలిపించి పాడిచ్చారు. నేనే సింగర్ అనుకునే చెప్పారు కొన్ని, ఇలా పాడాలి అలా పాడాలని.
తెలీదు.
కాదండి, నేను కాదు కదా. అంతకుముందే కార్తిక్ గారు పాడెళ్ళారు అక్కడ.
ప్రొఫెషనల్ సింగర్ ఆయన.
ఆయన చెప్పినట్టు చెప్తున్నారు ఏంటండి నాకు అని చెప్పాను. మొత్తానికి నాకు వినటానికి ఇంకా భయం వేస్తుంది, ఇంకా వినలేదు సార్ నేను కూడా.
వినలేదా?
భయం వేస్తుంది సార్ ఎలా ఉంటుందో ఏంటో అని.
ఓకే. ఎంతసేపు పాడారు? అంటే టోటల్ సింగింగ్ డ్యూరేషన్ ఎంతసేపు స్టూడియోలో గడిపి పాడారు?
ఒక 3 అవర్స్ అనుకోండి సార్.
3 hours,
3 hours.
5 నిమిషాల పాటకి.
ఆయన అనుకున్నట్టు రావట్లేదు కదా, మనం ప్రొఫెషనల్ కాదు కదా, సో అలా పాడాలి, అక్కడ దాకా వెళ్ళాలి అంటున్నారు. సో ఏదో అలా అయింది సార్.
ఏమన్నా టిప్స్ చెప్పారా గొంతు కరెక్ట్గా రావటానికి? ఏదన్నా తినటం కానీ?
ఆ టైంలో హాట్ వాటర్ ఇస్తూ ఉన్నారు సార్, అంతే సార్. ఇంకా తినొద్దు, ఆయిల్ ఫుడ్ తినొద్దన్నారు అప్పుడు, అంతే సార్ ఆ ఒక్కరోజు.
అంతే. టీజర్ చూస్తే అందులో రౌడీ అల్లుడు చిరంజీవి గారు ఒక సీన్ ఉంటుంది, సాంగ్లో కూడా రిఫరెన్స్ ఉంది.
అవును
సో ఇందులో you are playing the role of an assistant director.
అవును sir.
So what is Chiranjeevi గారి కనెక్షన్ ఏంటి ఈ సినిమాకి?
ఫ్యాన్స్గా రామన్న డైరెక్టర్ కూడా ఆయనకి పెద్ద ఫ్యాన్ సార్. సో అందుకనే కొన్ని చోట్ల అలా రిఫరెన్స్లు పెడతాం జస్ట్ అంతే, ఫ్యాన్స్గా అలా పెట్టాం సార్, అంతే.
ట్రిబ్యూట్, రైట్. సో మీరు ఇన్ని సినిమాలు చేశారు, first time you are doing a proper rom com.
అవును సార్.
ఇంతకుముందంతా జనరల్గా కొంచెం little bit under dog roles, మోసపోయినోడు అయ్యో అనిపించే రోల్స్ చేశారు కదా.
అవునవును అవును అవును
First time you are doing a proper rom com.
అవును sir.
So how was the experience?
Starting shoot start అయినప్పుడు కొంచెం అబ్బా మనం ఇట్లాంటి వాటికి సెట్ అవుతామా అన్న భయమే సగం ఉంది సార్. డైరెక్టరే ఇంకా చెప్పి చెయ్యాలి మరి, టీ కూడా చెయ్యాలి కదా అని చెప్పి చేయించారు. కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్లు పెట్టేటప్పుడు కూడా అదే అమ్మాయిని చూసి మెస్మరైజింగ్గా లుక్ ఇవ్వు అని అంటారు అనమాట. మెస్మరైజింగ్ లుక్ అంటే ఇది ఎలా ఇవ్వాలి, అవన్నిటి కొంచెం ఇబ్బంది అయింది సార్. కొంచెం అలాంటి లుక్స్కి ఇట్లా కొత్తగా అనిపించింది నాకే చేసేటప్పుడు.
ఇంకా
యా, అంటే ఈ ప్రాపర్ సినిమాటిక్ డ్యాన్స్ వేయటం కూడా కష్టమే కదా. సో ఇందులో ఈ సాంగ్ స్టిల్ ఉంది, ఆ స్టిల్లో బాగుంటుంది, ఎగిరే షాట్ ఒకటి తీశారు, అది కూడా కొత్తగా ఉండి ఉంటుంది కదా.
అవును అవును సార్.
ప్రాక్టీస్ బాగా చేశారా?
యా, ప్రాక్టీస్ చేశాను సార్. నేను <clears throat> నార్మల్గా డ్యాన్సర్నే సార్, చిన్నప్పటి నుంచి డ్యాన్సర్నే.
అవునా?
అయితే నేను కొరియోగ్రాఫ్ చేస్తుండేవాడిని కాలేజెస్లో. సో డ్యాన్స్ మీద మంచి పట్టు ఉంది.
కానీ ఇప్పటివరకు యూజ్ చేసుకోలేదు మిమ్మల్ని.
చేయలేదు, నేను అడిగేవాడిని సార్ డ్యాన్స్ ఏమన్నా కుదిరిద్దా అని. ఇంతకుముందు సినిమాలకి స్టోరీ ఏంటి నువ్వు అడుగుతుంది ఏంటని తిట్టేసి పంపించేవాళ్ళు. లక్కీగా ఇందులో దొరికింది సార్ అవకాశం. మంచి డ్యాన్స్ స్కోప్ ఉన్న నెంబర్ దొరికింది లక్కీగా. అప్పటి నుంచి వెయిట్ చేస్తుంటే ఫైనల్గా ఈ సినిమాకి అయింది సార్.
నైస్. కలర్ ఫోటోకి ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది, రీసెంట్గా గద్దర్ అవార్డు వచ్చింది.
యా,
అంబాజీ మ్యారేజ్ బ్యాండ్కి కూడా మంచి అప్రిసియేషన్స్ వచ్చినాయి.
అవును
ఆమెకి, శరణ్యకి మంచి supporting role.
అవును అవును అవును,
So how do you feel now?
చాలా బాగుంది సార్. మంచి ఇంకా మంచి స్క్రిప్ట్లు చేయాలి, ఇంకొంచెం మార్కెట్ పెరగాలి అన్న కోరిక కోరుకుంటా ఉన్నాను సార్.
రైట్. అంటే ఒక యాక్టర్గా మీరు మోస్ట్లీ అండర్ డాగ్ రోల్స్, లేదంటే మోసపోయిన రోల్స్, జనాలు మిమ్మల్ని చూసి అయ్యో అనుకునే రోల్, ఇందులో కూడా అయ్యో రామ అయ్యో అనుకునే రోల్ ఇందులో కూడా చేశారు.
కాకపోతే ఇందులో అనుకోరులేండి సార్.
సో మీరు అలాగ ఒక ఇమేజ్లో పడిపోతే వెరైటీ ఉండదు, గ్రోత్ ఉండదు. సో ఆ ఇమేజ్లోంచి బ్రేక్ అవ్వటానికి ఫ్యూచర్లో ఫిల్మ్స్ ఉంటున్నాయి అంతే కదా. అయ్యో రామ ఒకటి, then film Tamil film
Mandadi. అవును అవును సార్.
కదా. సో ఈ కాన్షియస్ ఎఫర్ట్స్ ఇంకా ఏం చేస్తున్నారు అంటే ఈ రేంజ్ పెరగటానికి? రేంజ్ అంటే యాక్టింగ్ రేంజ్, సినిమా రేంజ్ అనేది ఆటోమేటిక్గా సినిమా సక్సెస్ని బట్టి ఉంటుంది.
అదే
యాక్టింగ్ పరంగా మీరు ఒక టైప్ రోల్స్ చేస్తున్నారు అనుకుంటున్నారు ఇప్పటివరకు, అది ఎప్పుడు పెరుగుతుంది?
అవును, డెఫినెట్గా. అంటే ఇయర్ స్టార్ట్ చేసే మూవీస్ కొన్ని కాన్షియస్గానే తీసుకున్న డెసిషన్స్ ఉన్నాయి సార్. మందాడి కానీ, అండ్ ఇప్పుడు మొన్న ఒక షూట్ స్టార్ట్ అయింది రీసెంట్గా అది. అండ్ అదే ఏదైతే ముందు అనుకున్నామో ఆ టైప్ రోల్స్ కాకుండా కొంచెం డిఫరెన్స్ చూపించాలి అని చెప్పి కొన్ని 6 months gap ఇచ్చి ఏది చేయాలని సెలెక్టివ్గా వెళ్ళి, సో నెక్స్ట్ ఇయర్ నుంచి కొత్తగా కనిపిద్దాం సినిమాకి ఇంకా ఎంత కొత్తగా వీలైతే అంత కొత్తగా కనిపిద్దాం అని ట్రై చేస్తున్నాను సార్.
రైట్. మీరు హెయిర్ స్టైల్ ఇంతే ఉంటుందా మోస్ట్ ఆఫ్ the ఫిల్మ్స్లో?
ఈ పెరిగింది సార్ ఈ మధ్యనే మందాడికి పెంచాను.
మందాడి గెటప్ ఇది.
ఇది లాస్ట్లో కరెక్ట్గా <clears throat> ఇందులో గెటప్ ఉంటుంది లాస్ట్లో స్పెట్స్ పెట్టిన క్యారెక్టర్, అప్పటికి కూడా పెరిగింది ఆ టైంకి. సో అది నెక్స్ట్ ఫిలింకి సార్ లుక్ 2-3 ఫిలిమ్స్కి, 2 ఫిలిమ్స్కి.
ఇప్పుడు how is the recognition కానీ ఎలా ఉంది రైట్ now ఇండస్ట్రీలో కానీ జనాల్లో కానీ?
చాలా మంచిగానే రిసీవ్ చేసుకుంటున్నారు సార్. మొన్న ఈ మందాడి పోస్టర్ వచ్చినప్పుడు చాలామంది ఫోన్ చేశారు ఇండస్ట్రీలో, చాలా బాగుంది ఇలాంటి ట్రై చేయి, వెయిట్ ఇలాంటి లుక్ కోసం వెయిట్ చేస్తున్నాం అని అన్నారు. సో దానికోసం వెయిటింగ్. రిసీవింగ్ అంతా బాగుంది సార్. యాక్టర్గా అందరూ చాలా మంచిగానే మాట్లాడుతున్నారు నాతో.
ఇప్పుడు మందాడిలో నెగటివ్ రోల్ అంటున్నారు.
అవును
నెగటివ్ రోల్ అందులోనూ తమిళ్ బేస్, తమిళ్ అది తెలుగులోకి డబ్డ్ ఫిల్మ్ లానే వస్తుంది.
అవును అంతే.
ఆ న్యూయాన్సెస్ అన్నీ మారిపోతుంటాయి.
అవును
అది ఎలాగ ప్రాక్టీస్ చేశారు తమిళ్ స్టైల్ ఆఫ్ యాక్టింగ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ?
అవును అవును
కొన్ని సెన్సిబిలిటీస్ కొంచెం తేడా ఉంటాయి, అవి ఎలా పిక్ చేసుకున్నారు మీరు?
చాలా మారినాయి సార్. అక్కడ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను సార్ డైరెక్టర్ని, తమిళ తెలుగు తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టమని చెప్పాను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. సో వాళ్ళు నాతో ట్రావెల్ అవ్వమని చెప్పాను. సో వాళ్ళకు ఒక ఇద్దరిని పెట్టారనమాట అక్కడ. సో వాళ్ళు చిన్న చిన్న డౌట్ ఏమన్నా సరే డైలాగ్ దాని అర్థం ప్రాపర్గా ముందే తెలుసుకుంటున్నాను సార్. వాళ్ళిద్దరిని మంచి వాళ్ళని పెట్టారు. సో వాళ్ళ హెల్ప్తో వెళ్తున్నాను సార్. మళ్ళీ ఎక్కడా దొరకకూడదు, మెచ్చుకోవాలి, అక్కడ ఎవడరా ఈడు ఇరగదీసేసాడు ఇక్కడికి వచ్చి, సెట్లో కూడా అందరూ క్లాప్స్ కొట్టాలి.
అవును, అని పెద్ద డైరెక్టర్.
అది మనకి అక్కడ ఇక్కడ ఓకే కానీ అక్కడ అసలు అలవాటు లేదు కదా సార్. మరి ఫస్ట్ టైము అండ్ లాంగ్వేజ్ కూడా నాకు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో ఆ భయం అయితే చాలా ఉంది. అది ఖచ్చితంగా మంచి పేరు తెచ్చుకుని వస్తాను సార్.
మీరు ఇప్పుడు చేసిన సినిమాల్లో మీకు అవుట్ ఆఫ్ తెలుగు, తెలుగు కాకుండా వేరే స్టేట్స్ వాళ్ళు చూసి రికగ్నైజ్ చేసిన సినిమాలు ఏంటివి? అంటే ఓటీటీలో అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
అవును సార్. కలర్ ఫోటోకి చేశారు సార్. రైటర్ పద్మభూషణ్కి, అంబాజీపేటకి. కలర్ ఫోటో అయితే శ్రీలంకలో కూడా చూశారు సార్. వాళ్ళు కూడా మెసేజ్ చేశారు అప్పుడు.
సో అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళినప్పుడు జనాలంతా గుర్తుపడుతుంటారా నాన్ తెలుగుస్ ఎవరన్నా?
కొంతమంది సార్, కొంతమంది, అందరూ గుర్తుపట్టరు సార్. ఎవరైనా కొంతమంది మరి పర్టికులర్ సినిమా చూసే వాళ్ళు అయితే మాత్రం గుర్తుపడతారు.
రైట్. సో ఇది రామ్ కామ్ అంటున్నారు.
అవును
What is the relationship between you and the heroine in the film? ఎందుకంటే ట్రైలర్లో భయపెడుతుంటుంది, she violent, she like very crazy అన్నట్టు చూపించారు.
అవును అవును.
సో సినిమాలో ఆ రెండు క్యారెక్టర్ల మధ్య ఈక్వేషన్ ఏంటి చెప్పండి.
ఈక్వేషన్ ఇద్దరికి ఒకలంటే ఒకరు ఇష్టం ఉంటుంది సార్. బట్ ఆమె చేసే పనులకి భయపడిపోతూ ఉంటాడు. నెక్స్ట్ పెద్ద ఏం కాన్సిక్వెన్సెస్ వస్తాయి అని అమ్మాయి గురించి భయపడతానే ఉంటాడు. బట్ అమ్మాయి ఎలా కలిసింది, తన్ని ఎందుకు తన లైఫ్లోకి వచ్చి ఎలా వచ్చింది అని ఒక వేరే సెంటిమెంట్ ఎమోషన్ ఉంటుంది సార్.
ఆలీ సార్ నాకు ఇందులో మావయ్యగా చేస్తున్నారు. సో మా మధ్యన ఎమోషన్ సీన్స్ కూడా బాగుంటాయి. అండ్ అనిత గారు చాలా రోజుల తర్వాత చేస్తున్నారు ఇక్కడ, నువ్వు నేను హీరోయిన్, ఆవిడ మదర్ క్యారెక్టర్ చేశారు.
అవును. ఓకే. నీకు
సో ఇవన్నీ కొన్ని ఎమోషనల్గా ఉంటుంది సార్, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎమోషన్ కూడా ఉంటుంది.
రైట్. జనరల్గా సినిమా క్యారెక్టర్లు సినిమాలో ఉన్నప్పుడు కొన్ని కేమియోలు పెడుతుంటారు, ఏదో డైరెక్టర్స్ అని యాక్టర్స్ని.
అవును,
సో ఇందులో ఏమన్నా కేమియోస్ ఉన్నాయా?
హరీష్ శంకర్ సార్ చేస్తున్నారు, అండ్ మారుతి అన్న కూడా చేస్తున్నారు, వాళ్ళిద్దరు చేస్తున్నారు సార్.
వాళ్ళిద్దరు ఉన్నారు. ఓకే.
హరీష్ శంకర్ గారు కొంచెంసేపు ఉంటారు, కొంచెం మారుతి అన్నది క్యామియో సార్.
సో హీరోయిన్తో డాన్సెస్ ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
5 సాంగ్స్ ఉన్నాయి సార్.
5 సాంగ్స్.
డ్యాన్స్ ఇద్దరం కలిపి చేసేది ఒక్క దగ్గరే ఉంటుంది అనుకుంటా సార్. ఇద్దరం కలిపి చెయ్యం కానీ ఒక సాంగ్ టైటిల్ సాంగ్ ఒకటి ఉంటుంది సార్.
అది నాట్, ఇది కైండ్ ఆఫ్ టీజింగ్ సాంగ్ లాగా ఉంటుంది అది.
అంతే సార్. టీజింగ్ అంటే నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు అని చెప్పి నేను బాధపడుతూ పాడే సాంగ్ అది.
Okay okay,
అది సార్.
రైట్. సో సినిమా చూసుకున్నారా మీరు, ఫైనల్ ప్రోడక్ట్?
అంటే విత్ ఫైనల్ బీజిఎంతో ఇంకా చూడలేదు సార్, చూడాలి.
So as an audience cinema ఎందుకు వర్కౌట్ అవుతుంది, ఏ విషయాల్లో హైలైట్ అవుతాయి అనుకుంటున్నారా?
ఇద్దరు లవ్ స్టోరీ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను సార్. అండ్ కొన్ని ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి, అది కనెక్ట్ అయితే డెఫినెట్గా చూస్తారనుకుంటున్నాను సార్.
ఈ మధ్య మీ సినిమాలన్నీ కొంచెం వెరైటీ టైటిల్స్ వచ్చినాయి. లాస్ట్ టైంది
జనకైతే గనక.
జనకైతే కనుక అంటే రైమింగ్ ఓ భామ అయ్యో రామ, నెక్స్ట్ ఉప్పు కప్పు రంబు, అలాగా మీకెందుకు సెట్ అవుతున్నాయి అలాగ వెరైటీ టైటిల్స్, లేదంటే పొడుగు టైటిల్స్, రైమింగ్ ఉన్న టైటిల్స్?
ఏమో సార్, లక్కీగా నాకైతే అన్ని టైటిల్స్ భలే నచ్చుతున్నాయి సార్. తెలియకుండా మంచి టైటిల్స్ వస్తున్నాయి, అది ఎంజాయ్ చేస్తున్నాను.
అవును
నెక్స్ట్ వచ్చే టైటిల్స్ కూడా మంచి టైటిల్సే వస్తున్నాయి సార్. ఉప్పుగా జనకైతే కనుక ఓబామా యువర్ అవును, ఈ ఫ్లో మీరు చెప్పేదాకా నేను గమనించలే, ప్రాసలో గమనించలే.
అవును, ప్రాస.
ఉప్పు కప్పు రంబు లక్కీగా మంచి టైటిల్స్ పడుతున్నాయి సార్. ఎంజాయ్ చెప్పుకోవడానికి కరెక్ట్ టైటిల్స్ చెప్పుకోవడానికి బాగుంటుంది.
జనకైతే గనక అనుకున్నంతగా థియేటర్లో ఆడలేదు.
అవును సార్.
రీజన్ ఏమనుకుంటున్నారు? ఎందుకంటే అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మళ్ళీ.
యా, సినిమా నాకు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను సార్ ఆ సినిమా అప్పుడు.
కానీ అనుకున్నంత అండర్ పర్ఫామ్ చేసింది.
యా, నేను డిస్ట్రిబ్యూషన్ కూడా తీసుకున్నాను దానికి యూఎస్లో.
టూ మెనీ మూవీస్ రావటం అంతే సార్.
స్పేస్ లేదంటారు.
మూవీస్ స్పేస్ లేదు, ఎక్కువ మూవీస్ ఉన్నాయి ఆ టైంలో. సో అందుకు కనెక్ట్ అవ్వలేదని అనుకుంటున్నాను సార్.
అంటే ఏ ఫిల్ము ఎందుకు జనాలకి ఆ సినిమా మీద అభిప్రాయం కలుగుతుంది, ఏది కలగదు అనేది జనాలు గెస్ చేయలేకపోతున్నారు కదా.
అవును అవును సార్. అంటే నాకు నిజంగా నేను అది చాలా గట్టి కొట్టిద్దనే బలంగా నమ్మాను సార్ జనకైతే కనుకని. అది వర్కౌట్ అవ్వలేదు అంతగా.
మేబీ అందులో ఉన్న కంటెంట్ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ని మీరు ప్రమోస్లో ఇంకొంచెం ఎక్స్ప్లాయిట్ చేస్తుండాల్సిందేమో.
Maybe sir. మళ్ళీ చూసిన వాళ్ళు అందరూ బాగుందన్నారు సార్, అందరూ బాగుందన్నారు. బట్ అది కలెక్షన్.
కలెక్షన్లో టికెట్లు థియేటర్కి జనాలు వెళ్ళి కొంటే వస్తాయి కదా, థియేటర్కి జనాలు వెళ్ళలేదు, ఇది ప్రాబ్లం.
అవును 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 అవును
చూసిన వాళ్ళు బాగానే ఉందంటున్నారు కానీ చాలామంది వెళ్ళలేదు, అది ప్రాబ్లం.
అవును అవును అవును
వెళ్ళాలంటే ప్రమో అట్రాక్టివ్గా ఉండాలి.
అవును అవును
సో ప్రమోషన్స్లో ఏదో తేడా జరిగి ఉంటుంది అయితే.
మేబీ అయ్యి ఉంటుంది సార్. ఆ క్యాల్కులేషన్ నాకు అర్థం కాలేదు. బట్ ప్రీమియర్ వేసినప్పుడు గట్టిగా వెళ్ళిపోద్దని అనుకున్నాం, మరి అనుకున్నంత రీచ్ అవ్వాల, బ్యాడ్ లక్.
మళ్ళీ ఇంతకుముందు కూడా ఒకసారి జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. 2 సినిమాలు 2 వీక్స్లో రిలీజ్ కావటం చాలా ఫ్రీక్వెంట్గా మీ సినిమాలు ఇంతకుముందు కూడా కొన్నిసార్లు రిలీజ్ అయినాయి.
అవును అవును సార్. అవును అవును సార్. ఈ ఇయర్ ఈ రెండు సినిమాలు ఉన్నాయి సార్. నేను చాలా కాన్షియస్గా చెప్పాను కూడా లాస్ట్ టైం ఇలా అయ్యింది, సో కొంచెం గ్యాప్ తీసుకున్నాను. బట్ వీళ్ళకి రీజన్స్ ఉన్నాయి, ఈ టైం కాకపోతే ఇంకా అవ్వట్లేదు అని చెప్పాను.
ఓటీటీ వాళ్ళకి ఫిక్స్డ్, వాళ్ళకి వాళ్ళ క్యాలెండర్ ప్రకారం ఒక డేట్ ఉంటుంది, ఆ డేట్ పెట్టుకుంటారు.
యా యా
వాళ్ళకి థియేటర్లో అవైలబిలిటీలో అనవసరం కదా, డైరెక్ట్ ఓటీటీ కాబట్టి.
అవును అవును కొంత
I think ఈ ఫిలిం కూడా ఓటీటీ వాళ్ళు ఈ డేట్ చెప్పడం ఏదో ఉండి ఉంటుంది, లేదంటే
మేబీ అయ్యి ఉంటుంది సార్. బట్ నాకైతే కొంచెం గ్యాప్ వస్తే బాగుండు అనిపించింది. అంటే మరి 1 వీక్ దాంట్లో ఒకటి ఓటీటీ ఒకటి థియేటర్ కదా, సో అది నాకు కూడా కొంచెం ఏమో, బట్ ఏం చేయలేని పరిస్థితి.
But characters, subject, everything is completely different కాబట్టి ఒక రిలీఫ్.
యా
సిమిలర్ క్యారెక్టర్స్ లేదంటే ఒక 2 గ్లామర్ రోల్స్ లేదా అట్లా ఉందనుకో ప్రాబ్లం ఉండేది కొంచెం.
అవును అవును సార్, చూడాలి ఏమవుతుంది.
అది కంప్లీట్లీ అన్గ్లామరస్ రోల్ కదా అందులో.
అవును అవును, కాటి కాపరి అందులో. ఇందులో అవును కంప్లీట్ వేరేగా ఉంటుంది. బట్ బ్యాక్ టు బ్యాక్ అదే, అదొకటే కొంచెం భయం సార్.
ఈ కాటి కాపరి రోల్కి ఏమన్నా what was your దాని హోంవర్క్ కానీ దానికి రెఫరెన్స్లు కానీ ఏం?
ప్రిపరేషన్ రిఫరెన్స్ డైరెక్టరే కొన్ని చెప్పారు సార్, ఈ బిహేవియర్లు అవన్నీ మన ఆయన రీసెర్చ్ చేసి చెప్పాడు. సో ఇలా చేయాలి అలా చేయాలి, వర్క్షాప్ జరిగింది సార్ దానికి చాలా. ఉప్పుకపురంకి ఆ క్యారెక్టర్ వర్క్షాపు, కాస్ట్యూమ్లు కూడా ఏమేమి సెట్ అవుతాయి, ఆ బిహేవియర్ ఎలాగ ఉండాలి అని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని కొంచెం అవుట్ ఆఫ్ the box ఎక్స్ప్రెషన్సే చెప్పారనమాట. అన్నీ ఎక్కువ రియాక్ట్ అవ్వటం, కొంచెం నార్మల్గా కాకుండా వేరేలాగా ఉంటాయి అన్ని క్యారెక్టర్స్ అంతే, ఎవరు నార్మల్గా బిహేవ్ చేయరు అందులో.
రైట్. జనరల్గా కొంతమంది అక్కడ పనిచేసే వాళ్ళు తాగి ఉంటారు అన్నట్టు, కొంచెం వాసన వస్తుంటుంది, లేదంటే వెరీ హార్డ్ జాబ్ కదా. సో మీ క్యారెక్టర్ కూడా అట్లా ఉంటుందా? I mean in the movie very principled.
అలా ఉండదు సార్. ఆహా, ఉండదు సార్. Principal ఉంటుంది. తాగి అయ్యే ఉండవు సార్. ఒక సమస్య మీదే ఉంటుంది అనమాట బ్రెయిన్ అంతా. దాన్ని ఎలా సాల్వ్ చేయాలని దాని మీదే ఉంటుంది. ఇంకా వేరే వాటికి ఎంటర్టైన్మెంట్ స్కోప్ ఉండదు అడిగి.
Right. So next films చెప్పండి. మందాడే ఒకటి ఉంది,
మందాడి ఉంది. అండ్ రైటర్ పద్మభూషణ్ టీంతో ఇంకొక సినిమా స్టార్ట్ అయింది సార్ మొన్నే.
చాయ్ బిస్కెటా?
కాదు కాదు sir, director and direction department.
Same డైరెక్టర్తో.
డైరెక్టర్ కథ ఇచ్చాడు, దానికి కో డైరెక్టర్గా చేసిన అతను డైరెక్షన్ డెబ్యూ చేస్తున్నారు. So out and out comedy, దాని మీద చాలా హోప్స్ ఉన్నాయి. అదొకటి ప్యారలల్గా తమిళ్ అండ్ ఇది చేస్తున్నాను సార్ ప్రజెంట్.
ఓకే, ఇంకా ఫ్యూచర్లో ఇంకా
కమిట్ అయ్యాను. ఈ ప్రజెంట్ ఈ అయిపోయిన తర్వాత మిగతా స్టార్ట్ అవుతుంది.
మీరు అన్ని పెద్ద బ్యానర్స్తో అసోసియేట్ అయి ఉన్నారు ఈ మధ్య. ఇది స్పిరిట్తో ఉంది అసోసియేషన్. ఇంతకుముందు దిల్ రాజు గారు, అంతకుముందు గీతా ఆర్ట్స్.
అవును.
ఇది కాన్షియస్ డెసిషన్ పెద్ద బ్యానర్లు ఇన్వాల్వ్ అవ్వాలనేసి?
లేదు సార్, లక్కీగా వచ్చినాయి సార్. అంత కాన్షియస్గా ఏం లేదు సార్, బట్ లక్కీగా వచ్చినాయి చేశాను సార్. ఇంకా చాలా వాటితో చేయాలని ఉంది.
ప్లస్ ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ కానీ లేటెస్ట్ ఇయర్స్లో ఎలా ఉందంటే అన్ని ఫిల్మ్స్, అన్ని స్టోరీస్, అన్ని క్యారెక్టర్స్ కరెక్ట్గా తీస్తే వర్కౌట్ అవుతుంది. సో అది that is in a way good for you, ఎందుకంటే యూ కొన్ని అన్ని వెరైటీ సినిమాలు చేస్తుంటారు కాబట్టి it is working for you I guess.
Thanks sir, sir thank you,
Okay, OhBhamaAyyoRama is releasing on July 11th and I wish you great success.
thank you so much sir.
Also to Uppu Kappuram. Bye.
Thank you sir, thank you so much sir.